ఈ క్షణం సాంబడి కోసం ఎదురు చూస్తున్నాం. వాణ్ణి చల్లగా చూసి చల్లగా చేసి మనోడు తీసుకురా.
అన్నా, సాంబాడు దగ్గరికి వెళ్ళావంట కదా, ఎప్పుడు వస్తాడన్నా?
వస్తాడురా, త్వరలోనే వస్తాడు. ఈ కన్నీళ్లు వాడి చేత్తోనే తుడుస్తాడు. అమ్మగారు భోంచేశారా?
లేదు బాబు, మొన్న తిన్నదే, మళ్ళీ తినలేదు.
అమ్మా
సాంబడు ఎలా ఉన్నాడు?
బానే ఉన్నా.
ఎప్పుడొస్తాడు?
ఆగస్టు 15కి వస్తాడు.
అంటే 1200 గంటలు 72,000 నిమిషాలు. వాడే నేల మీద అడుగు పెట్టే రోజు కోసం, వాడు తెచ్చే వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటా. వెళ్ళు, వెళ్ళు.
మీరు భోజనం చేయలేదని.
ఒరే, తలుపులు మూసే, పొద్దు పొడుస్తున్నట్టుంది.
అన్నా ఎట్లున్నా? బాగున్నా? బాగున్నా? ఆడు తిరుగురు బే.
లోపల ఏడు ఊసలు, బయట ఏడు పెళ్ళాలు. అక్కడ కష్టంగా ఉంటుంది, ఇక్కడ సుఖమే సుఖం. రే, నాకు లేని సిగ్గు మీకెందుకురా?
ఏ ఊకనా, ఏ వద్దనా.
తమ్ముడు ఎక్కడా?
తమ్ముడు హాస్పిటల్లో ఉండన్నా.
హాస్పిటలా? ఎందుకు? యారా నా తమ్మిని ఇప్పుడు కొట్టింది?
సాంబానాడు తప్పేం లేదన్నా, వాడు కొడితే పాటలన్నీ పాడైపోతుందని చెప్పిన ఇన్లే, తప్పు మనోడిదే.
వాడు ఎక్కడా ఉంటాడే?
ఆడెక్కడుంటే మనకెందుకన్నా? నువ్వు గిట్ల పోతావా ఏంది? నీకు అసలే ఏడుగురు పెళ్ళాలు, నువ్వు కోమాలకు పోయినంటే వాళ్ళందరూ ఖాళీ అవుతారు.
వాడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడు?
ఇదరు నువ్వు కూర్చో అన్నా, నేను మాట్లాడదు కదా, నువ్వు కూర్చో. వీళ్ళు లేకుండా ఉంటే బాబు. అన్న సాంబార్ ఉండా? లేడుగా లేడుగా
శ్రీరంగపట్నం వెళ్ళాడు.
అన్నా అన్నా ఆ లేడన్నా, మనం పోదాంపా, నేను తర్వాత వచ్చి మాట్లాడుతుంది.
యారా అంద పొన్ను?
సాంబడి కేసన్నా? ఏ అసంటి ఏం చెప్పు, పోదాంపా, బండి తీరా.
రేయ్, అంద పొన్నుని తూకిட்டு వాంగడా. ఓకే, నేను తీసుకెళ్తుందా సాంబగాడు వస్తాడు.
వస్తాడు.
వణకన్నా.
వణకం వణకం.
ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు?
కలవరపడాదు, ఆ సాంబగాడు నీకోసం దా వస్తాడు. వాడు రావాలి, అప్పటి వరకు నీ ఇక్కడ ఉంటావు.
సిస్టర్ బాగున్నావా? ఏం చూస్తున్నావా? అటు తిరుగురే. ఏం చూస్తున్నావా?
పోరిని చూస్తున్నా.
గుడ్లు మిగతా తిరగటు. అరే ఇది సాంబగాని కేసురా, ఆడు చూస్తే తుకుడాలు తుకుడాలు చేస్తాడు. సిస్టర్ తీసుకో సిస్టర్, అమ్మతోడు ఇది బ్రాండీ కాదు సిస్టర్, కామాక్షమ్మ గుడి దగ్గర పోయి తీసుకొచ్చిన యాపిల్ జ్యూస్ మస్తు ఉంటుంది తాగు. నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు సిస్టర్. సిస్టర్ నీకు పొగపడుతుందా సిస్టర్? వద్దులే సిస్టర్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని సిస్టర్ అని పిలవలేదు సిస్టర్. సిస్టర్ సాంబకు మాత్రం నా గురించి బ్యాడ్గా చెప్పొద్దు సిస్టర్.
ఏ సాంబా అంటే భయమా?
భయమా? వచ్చా సిస్టర్, నీకు హైదరాబాద్ లో సనత్ నగర్ ఎడికేనా?
ఏ తెలుసు.
నన్ను సనత్ నగర్ సతీ అంటుండే, పబ్లిక్ నన్ను చూస్తేనే ఉచ్చలు పోస్తుండే. పోలీసు వాళ్ళతో చిన్న లొల్లై దాదాగిరి చేద్దామని కంచికొచ్చి ఈడబి వైట్ షర్ట్ వేసుకొని జీన్స్ పాయింట్ వేసుకొని రోడ్డు మీద పోతుంటే పబ్లిక్ పిషాబ్. ఒక్క దినం సిస్టర్.
அண்ணா வணக்கம்.
వణకం వణకం. రే లొల్లి చేయకుండా తీసుకోరా, మనకు లొల్లి అంటే పడది. ఏమరా తిరుగు మజా కనబడట్లేదు.
கோமால இருந்த
కోమానా? కామా అయినా పులి స్టాప్ అయినా కోమా అయిందిరా.
కోమా అంటే తెలివే ఉండదనా? సంవత్సరాలు సంవత్సరాలు మంచం మీద పనుకొని ఉంటారనా?
అచ్చా, మనం ఆ రజనీకాంత్కి ఇస్తే 3 నెలలు పడ్డాడు గట్లనా?
అప్పుడిదానా?
అలా బొక్కలు కొట్టుకురు ఆడేస్తాడు. ఏ జరుగుబే ఎన్నా మచ్చి ఇందుకు నైట్ కాక కాక పడిదికి పోలమ్మా. టమాటాలు మస్తున్నారు దాన్ని కర్రగా మొత్తం తీసుకోండి తీసుకోండి. ఏమ్రో గుర్కాని చూస్తున్నాేమ్రో? సనత్ నగర్ సత్య ఎరికేనా? ఈడ కంచెలో కొడితే ఆడ కాచి కూడా భయపడతావు. నెత్తి తిప్పు నెత్తి తిప్పు నెత్తి తిప్పు. 6 నెలలు బయట ఏం జరుగుతుందో ఎరకలే. కోమా లేచి చూసి మణిగారి దగ్గర పనికి చేరినా. అది తిరుగురు సిస్టర్, నువ్వు మాత్రం సాంబకు నా గురించి మంచిగా చెప్పాలి. ఈసారి కొట్టిననుకో.
మణిగారు ఎక్కడ ఉన్నారు?
கோடவுன்ல இருப்பாரு, இப்படி போ. அண்ணா அவன் வந்துட்டான்.
వచ్చిండాడా?
కలిసి ఏం జరుగుద్దో ఏమో. సిస్టర్, నేనైతే నీకు చూసి ఇచ్చిన, నా గురించి నువ్వు మంచిగా చెప్పాలి.
నమస్కారం సార్, నేనే సాంబాని.
సాంబా అంటే చాలా పెద్ద పెద్ద పిల్లకాయ అనుకున్నాను, నువ్వు చాలా చిన్న పిల్లకాయవే. నా తంబిని కొట్టినావంట, ఎంత ధైర్యం இருந்தா కొడతావు.
సార్, నాది ఈ స్టేటు కాదు, ఈ భాష కాదు, ఈ ఊరు కాదు. ఏదో బ్రతుకు తీరు కోసం ఇక్కడికి వచ్చాను సార్. పాపం అమ్మాయి అంటారా, తను చదువుకుంటానంటే నా ఇంట్లో ఆశ్రయం ఇచ్చాను సార్. నా వల్ల అమ్మాయికి ఏం కాకూడదు. తప్పు చేసిన మీ తమ్ముడిని కొట్టడం నేను చేసిన తప్పైతే నన్ను మన్నించండి సార్.
మన్నించమందువా? இந்த மணிக்கிட்ட மன்னிப்பெல்லாம் கிடையாது. ஏண்டா என்ன திமிரு இருந்தா
చెప్తున్నాగా తప్పైపోయిందని. ఏం డిస్కషన్ ఏంటి ఇక్కడ? సంధ్య రానువో
పోదినే అన్న పిలుస్తుండు పో.
తప్పుకో.
என்ன கிண்டலா?
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు. పెద్దోడు అని గౌరవిస్తాను ఇంతక్కడి నుంచి. ఓపిక తక్కువ నాకు, ఓపిక తక్కువ. రానువో.
కాపాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
నాకేం తెలియదన్నా, ఒక్క దెబ్బ కొంచెం చచ్చిపోతున్నా. తీసుకుపోతా, జాగ్రత్తగా తొలకపోతా. చిలక్కు చెప్పినట్టు చెప్పినా ఇట్లే సచ్చిందా బతికినా.